నెల్లూరు జిల్లా సంగం మండలం పెరమన గ్రామంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి విజ‌యీభ‌వ యాత్రను నిర్వహించారు. యాత్రకు విచ్చేసిన ఎమ్మెల్యేకి సంగం పీఏసీఎస్ అధ్యక్షుడు శివకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. అనంతరం గ్రామంలో విజ‌యీభ‌వ యాత్ర తప్పెట్లు, డీజే చప్పట్ల మధ్య వైభవంగా సాగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి మాట్లాడుతూ సీఎం జగన్మోహన్రెడ్డి చేసిన అభివృద్ధిని చూసి ప్రజలు ఓటేయండని అన్నారు. సీఎం జగన్మోహన్రెడ్డి మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి హామీని నెరవేర్చారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ నబ్బూరు రమణమ్మ, వైసీపీ నాయకులు కమతం కృష్ణారెడ్డి, మండల కన్వీనర్ శంకర్రెడ్డి, రఘునాథరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇంక వచ్చే రేపు ఎలక్షన్ కమిషన్ అయితే మన ఎలక్షన్ షెడ్యూల్ కూడా రిలీజ్ చేస్తుంది. దాదాపు ఒక నెలలోనే మళ్ళీ ఎలక్షన్ రాబోతున్నాయి. చాలా ముఖ్యమైన ఎలక్షన్ ఇది. ఈ ఐదు సంవత్సరాల్లో మన గ్రామంలో మార్పు ఏ విధంగా వచ్చిందనేది మీ అందరూ గమనించారు. ఆ మార్పు పోయిన ప్రభుత్వం కన్నా ఏమేం జరిగాయి, నాయకులు ఏం ఆలోచనతో పెట్టి పరిపాలన చేశారనేది మీరు గమనించాల్సిన చాలా అవసరం. చంద్రబాబు గారు ఏ విధంగా పరిపాలన చేశారు, మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పరిపాలన చేశారు, ఒక్కొక్క విషయం మాట్లాడుకోవాలంటే విద్య తీసుకోండి. విద్య అయితే చంద్రబాబు గారు పిల్లలందరినీ ప్రైవేట్ స్కూల్ పంపించుకోండి, ప్రభుత్వం ఏం చేయలేదు అని చెప్పేసి మీ అందరినీ మిమ్మల్ని మీ సొంతంగా వదిలేస్తున్నారు. మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మొత్తం స్కూళ్ళన్నీ రూపురేఖలు మార్చారు. యూనిఫామ్ ఫ్రీగా ఇచ్చారు, బుక్స్ ఫ్రీగా ఇచ్చారు, పేదవాళ్ళ ఇంటికైతే అమ్మ ఒడి అని ఒక పథకం పెట్టారు. దాని తర్వాత ఇంగ్లీష్ కూడా పెట్టారు. పిల్లలు కూడా మన దేశమే కాదు ప్రపంచంలో ఎక్కడైనా పోటీ చేసే అవకాశం ఉండాలని చెప్పేసి ఎంతో గొప్ప ఆలోచనతో అందరికీ మంచి చదువు జరగాలని చెప్పేసి ఆ ప్ర వ్యవస్థ తీసుకొచ్చారు. మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో ఒక హాస్పిటల్ కట్టించారు. ఆ హాస్పిటల్ కట్టిస్తూ ఒక ఫ్యామిలీ డాక్టర్ అని చెప్పి ఇంటింటికి పంపించి ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి టెస్ట్ చేయించారు. ఇది ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఒక సచివాలయం తీసుకొచ్చి ప్రతి ఇంటికి ఒక వాలంటీర్ పెట్టి ఆ వాలంటీర్ వచ్చి ఒక్క రూపాయి లంచం లేకుండా మీ పనులన్నీ చేస్తున్నారా లేదా, ఇంత గొప్పగా పరిపాలన అంతా ఒక్క రూపాయి లంచం లేకుండా రెండు లక్షల యాభై వేల కోట్లు ప్రజలందరి చేతిలో పెట్టడం జరిగింది. అది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.